ప్రస్తుతం మంత్రులు, ఎమ్మెల్యేలు పబ్లిక్లో తిరగలేకపోతున్నారా కూటమికి సంబంధించి? ఎందుకంటే ప్రజల నుంచి ఒక తిరుగుబాటు అయితే మొదలైంది. వెళ్ళగానే అడుగుతున్నారు, వీళ్ళు వెళ్ళి అడగగానే వీళ్ళు ఎలాగానే ఏం అడుగుతున్నారు, మీ ఇంట్లో తల్లికి వందనం పడిందా అనేది. ఎవరింట్లో పడిందో వాళ్ళ ఇంటికే వెళ్తున్నారు. అయితే వాళ్ళు ఏం అడుగుతున్నారు, చాలామంది మహిళలు మిగిలిన అమలు చేయాల్సిన పథకాల గురించి అడుగుతున్నారు. అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారట. దాంతోపాటు కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పారు. అప్పట్లో దానికి పెద్ద స్కామ్ జరిగింది Jagan హయాంలో. మేము వచ్చిన తర్వాత మొత్తం సెట్ చేసేసాం, రెడీగా ఉన్నాయి, ఇప్పుడు అందరికీ కుట్టు మిషన్లు ఇచ్చేస్తామని చెప్పి వీళ్ళే చెప్పారు. కానీ అవి ఎంతవరకు ఇచ్చారు అనేదే ఇప్పుడు కొత్త పింఛన్లు ఎప్పుడు మంజూరు చేస్తారో చెప్పండి, కుట్టు శిక్షణ పూర్తి చేసుకున్నా ఇప్పటికీ మిషన్లు ఇవ్వలేదు అంటూ పలువురు మహిళలు స్వయంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి అయిన ఆనం రామనారాయణ రెడ్డి నిలదీశారట. నంద్యాల జిల్లా గడివేముల మండలం దుర్వేసి గ్రామంలో ఈ సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా మంత్రి గారు అక్కడికి వెళ్ళారు. మంత్రి గారు అడిగిన వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది నిలదీశారంట. వీళ్ళు ఈయనతో పాటు కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, గౌరు చౌతారి చరితారెడ్డి, అలాగే గిత్తా జయసూర్య వీళ్ళందరూ కూడా ఉన్నారట. అయితే మంత్రి ఆనం మాత్రం వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. త్వరలోనే అందరికీ అర్హులైన వాళ్ళందరికీ పింఛన్లు ఇస్తాం, త్వరలోనే కుట్టు మిషన్లు ఇస్తామని. అంటే ఇంకెక్కడైనా ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా చెప్పేది ఇదే. ఇప్పుడు జిల్లా ఇన్ఛార్జీలుగా మంత్రులు వేసేశారు చాలా మందిని, వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో కొనసాగుతున్నారు. కొనసాగినప్పుడు వాళ్ళకి చెప్పేది ఇదే, ఏంటి, మేము చేస్తాం, త్వరలో వస్తాయి, పరిశీలిస్తాం, మీరు అర్హులైతే మీకు వస్తాయి, ఇంతే. అంతే తప్ప ఇప్పుడు పూర్తిగా సుపరిపాలన అంటే ఏంటి, వీళ్ళ సూపర్ హామీలు అన్నీ అమలు చేసి అమలు చేసి ప్రజల్లోకి వెళ్తే బాగుండేదేమో. సగం సగంలో పెట్టి అవి కూడా గ్యాస్ సిలిండర్ అందరికీ రాలేదు డబ్బులు, తల్లికి వందనం డబ్బులు అందరికీ పడలేదు, అసలు నిరుద్యోగ భృతి అనేది ఎవరికీ ఇవ్వలేదు, ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఎవరికీ లేవు, యాభై ఏళ్ళకే పింఛన్ అనేది ఎవరికీ లేదు. ఇవన్నీ వీళ్ళు చెప్పినాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇంకా మొదలవ్వలేదు, ఆ ప్రతి ఏటా ఇరవై వేలు ఇచ్చేస్తామన్నారు, ఒక ఏడాది అయిపోయింది, ఆ డబ్బులు లేవు, రెండో ఏడాది మొదలైపోయింది, ఇదిగో రేపో మాపో అంటున్నారు, ఇంకా అవి కూడా పడలేదు. ఇలా ఇన్ని లోపాలు ఉన్నప్పుడు ప్రజలు నిలదీస్తే ఏం సమాధానం చెప్పాలి? అక్కడ చెప్తున్నది ఏంటి అంటే ప్రతిదానికి Jagan రాష్ట్రాన్ని నాశనం చేసాడు, అందుకే ఇవ్వలేకపోతున్నాం, Jagan అప్పులు పాలు చేసాడు, Jagan దోపిడీ చేసాడు, మద్యం కుంభకోణంలో కోట్లు తినేశాడు, ఇసుక కుంభకోణంలో కోట్లు తినేశాడు, ఇవి అక్కడ చెప్పేది. అంటే సుపరిపాలన మీద చెప్పడానికి కాదు అక్కడికి మంత్రులు వెళ్తున్నది, Jagan మీద వ్యతిరేక ప్రచారం చేయడానికి వెళ్తున్నారు. ఈ సుపరిపాలన తొలి అడుగు అనేది తీసేసి Jagan మీద వ్యతిరేక ప్రచారం తొలి అడుగు అని పెట్టుకుంటే బాగుండేదేమో. అసలు విషయాలు పక్కన పెట్టి ఇది చెప్పడం అంటే ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం నడుస్తుందనడానికి ఇది నిదర్శనం.